ఓం krishnaya vasudevaya haraye paramatmane ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్తే, welcome back to our channel. ఇప్పుడు నేను చెప్పిన మంత్రం ఎంత పవర్ఫుల్లో, దీన్ని ప్రతిరోజు జపించడం వల్ల మనకు కలిగే ఉపయోగాలని ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఈ మంత్రం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో దాని గురించి మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి.
यार, वो जिंदा है, जिंदा है।
krishnaya vasudevaya haraye paramatmane
ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. జై శ్రీరామ్.
చూశారా ఈ మంత్రం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో? ఇప్పుడు ఈ మంత్రం గురించి అర్థం తెలుసుకుందాం. శ్రీకృష్ణ వాసుదేవ హరయే పరమాత్మ గోవింద, మా దుఃఖాలన్నీ నాశనం చేసినందుకు మేము మళ్ళీ మళ్ళీ నీకు నమస్కరిస్తున్నాము. వాసుదేవ హర కుమారుడైన శ్రీకృష్ణుడికి మనం పదే పదే నమస్కరిస్తున్నాం.